హాయ్ హలో నమస్తే అందరికీ. ఈ వీడియోలో kaju matar మష్రూమ్ ఎలా చేయాలో చూపిస్తానండి. సూపర్ కర్రీ అండి ఇది. ఇది రైస్లోకి, రోటీస్ అండ్ బిర్యానీలో కూడా సూపర్ కాంబినేషన్. మీరు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా మెచ్చుకుంటారు కూడా, అంత బాగుంటుంది. ఇది మనకి బిర్యానీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ మీద ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే వీడియోని చూడొచ్చు. నేనైతే ఒక బాక్స్ మష్రూమ్స్ తీసుకున్నానండి. వీటిని పైన పొట్టంతా కూడా తీసేసి చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలా ముక్కలు కట్ చేసుకుంటే మనం ఉప్పు కారం అన్నీ కూడా లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటాయండి, త్వరగా ఉడుకుతాయి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసేసి నా ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత బాండి పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకుని, నేనైతే పల్లి ఆయిల్ వేసానండి. పల్లి ఆయిల్ వేసుకుని దానిలోకి కొంచెం మెంతిపిండి అలాగే కొంచెం పసుపు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిలో వెంటనే మనం ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చక్కగా వేయించుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అన్నింటిలోకి సూపర్ కాంబినేషన్. మనం దోశలోకి కూడా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ మూడు కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. చూడండి, ఉల్లిపాయలు అన్నీ కూడా చక్కగా వేగే వరకు మనం మంచిగా వేయించుకోవాలి. తర్వాత దానిలోకి ఒక రెండు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. రెండు బాగా పండిన టమాటాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టమాటాలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయే వరకు కూడా మగ్గించుకోవాలి. మనకి ఎప్పుడైనా కూడా మష్రూమ్స్లో ఇలా కాజు కానీ మటర్ కానీ వేసుకుంటే, మటర్ అంటే పచ్చి బఠానీలు అండి, పచ్చి బఠానీలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేనైతే పక్కన పెట్టుకున్నాను కట్ చేసుకొని. ఇప్పుడు ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా స్మెల్ వచ్చే వరకు కూడా మనం వేయించుకుంటే కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి. నూనెలో బాగా వేగితేనే సూపర్గా ఉంటుంది. దానిలోకి ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. అది నా దగ్గర ఉన్న చిన్న స్పూన్ అండి, మీరు చూసుకుని క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. చూడండి, ఈ విధంగా కూడా టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గిపోవాలి. తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. వేసుకొని చక్కగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. తర్వాత దీనిలోకి పచ్చి బఠానీలను యాడ్ చేసుకోండి. నేను ఫ్రోజన్ అంటే నేను సీజన్లో ఉన్నప్పుడు బఠానీలన్నీ తీసుకుని ఎక్కువగా నేను డీప్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తీసుకుని వాడుకోవచ్చు అండి. దానిలోకి కొన్ని కాజు కూడా వేసుకోండి, జీడిపప్పులు జీడిపప్పులు కూడా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తినడానికి తినేటప్పుడు కూడా మధ్య మధ్యలో తగులుతుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. తగినంత ఉప్పు కూడా వేసేసుకుని చక్కగా ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్స్ ముక్కలను కూడా వేసేసుకుని బాగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకోండి. మన మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు తప్పకుండా Chef Aru ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ మీద ప్రెస్ చేయండి. చూడండి, ఈ విధంగా కూడా బాగా కలుపుకుంటూ ఉండాలండి. బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. జీడిపప్పులు అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ కూడా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత దానిలోకి ఒక రెండు స్పూన్లు నువ్వుల పొడి అండి, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నానండి నువ్వుల పొడి. నువ్వుల పొడి వేసేసుకోండి. దానికి తగినంత కారం పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోండి. మీకు మంచి కలర్ రావాలంటే కనుక కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాస్ట్ ఐరన్లో మనకి అంటుకోదండి, నాన్ స్టిక్ లాగానే, న్యాచురల్ నాన్ స్టిక్ లాగా మనకి అసలు అంటుకోదండి, మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇవన్నీ కూడా వాటర్ పోసుకుని చక్కగా అంతా కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. తగినంత వాటర్ పోసుకుని, మరి ఎక్కువ పోసేయద్దండి, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు బాగా ఎగిరిపోయే వరకు మగ్గించుకోండి. తర్వాత రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే గుజ్జు కూరలాగా చాలా టేస్టీగా ఉంటుంది. తినడానికి కూడా వాటర్ వాటర్గా ఉండే కన్నా కూడా ఇలా దగ్గరగా ఉడికితే కూర టేస్టీగా ఉంటుందండి. చపాతీలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంతో టేస్టీగా ఉండే kaju matar మష్రూమ్ రెడీ అయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. వాళ్ళు రోటీస్లో కూడా చక్కగా మనం ఎంజాయ్ చేస్తూ తినవచ్చండి. ఉట్టిది కూడా తినేసేయచ్చు స్పూన్ వేసుకుని, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడి తింటారు. మష్రూమ్ తినని వాళ్ళు కూడా ఇలా కనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. మష్రూమ్స్ చాలా మంచిది కాబట్టి హెల్త్కి డి విటమిన్ ఉంటుంది, అంత మంచి ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. అందుకని తప్పకుండా మష్రూమ్స్ని ఇలా తినండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.